నా పేరు మహబూబ్ బాషా. ఈ షోరూమ్ వచ్చేసి మొహమ్మద్ కియాన్ ఈ బైక్ షోరూమ్తో ఓపెనింగ్ చేసినాను. ఈ రోజు ఓపెనింగ్ రోజు మా సారు రచ్చా శ్రీనివాసన్ సార్ వచ్చినారు, సిఎన్ఎఫ్ సార్ చౌదరి సార్ వచ్చినారు. ఈయన విశేషం ఏముందంటే కనుక బండి కాస్ట్ వచ్చేసి యాభై వేలు కానించి ఎనభై వేలు, లక్ష, లక్ష చిల్లర పైగా ఉన్నాయి. పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. ఈ బండి కొన్నవారు పక్కా అంటే కనుక పక్కా అంటే కనుక మామూలుగా సంపాదించుకునే అవకాశం కూడా ఉంది సార్. మనకు ఒక మనిషికి ప్రమోట్ చేసిన వలన ఐదు వేలు ఇస్తుంది కంపెనీ, జత అయితే కనుక మూడు వేలు ఇస్తుంది. ఇలాంటి అవకాశం ఉంది కాబట్టి ఈ కంపెనీ ఫాస్ట్గా దూసుకెళ్తుంది. ఈ ఈ విషయానికి అందరికీ తెలియజేసేదానికి ఈడ సమావేశమైన ఫైనాన్స్ శ్రీరామ్ ఫైనాన్స్ ఉంది, బజాజ్ ఫైనాన్స్ ఉంది సార్.
అనంతపూర్ అండ్ కడప రెండు డిస్ట్రిక్ట్లకి సిఎండ్ఎఫ్ స్టాకిస్ట్గా, సూపర్ స్టాకిస్ట్గా తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ కడప డి- కడప జిల్లాలో ప్రొద్దుటూరులో మన మహమ్మద్ సార్తో షోరూమ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రతి ఏరియాలో కూడా మనము బ్రాంచ్ అనేది ఎవ్రీ ట్వంటీ కిలోమీటర్స్ వన్స్, అంటే బిజినెస్ యొక్క స్పాట్ని బట్టి ప్రతి చోట డీలర్ని రిక్రూట్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి ఈ బిజినెస్ ఆపర్చునిటీని కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఇంతవరకు మార్కెట్లో కొంతమందికి బ్యాటరీ వెహికల్స్ అంటే ఒక రకమైన భయము, అవి పేలుతాయి, ఇట్లా రకరకాల అపోహలు ఉన్నాయి. అలాంటి అపోహలకి అన్నిటికీ చెక్ పెడుతున్న కంపెనీ ఏదైనా ఉందంటే మన ADMS కంపెనీ. గత ఐదు సంవత్సరాలుగా జీరోతో స్టార్ట్ చేసిన కంపెనీ ఐదేళ్లలో పదహైదు వందల ఎనభై షోరూమ్స్ దేశవ్యాప్తంగా ఓపెన్ చేసి ఏడు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని ఎస్టాబ్లిష్ చేసిన ఏకైక కంపెనీ సార్ ADMS కంపెనీ.
ప్రొద్దుటూరులో ఒక అందరికీ కూడా ఎలక్ట్రిక్ వెహికల్ అందివ్వడానికి ADMS కంపెనీ తరపున షోరూమ్ అనేది ఇక్కడ ఓపెన్ చేస్తున్న ముందుగా మహబూబ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ, అలాగే మన ఆ, ఎక్కడ సార్ ఇది? అనంతపూర్లో ఈ టోటల్ అనంతపూర్ అనంతపూర్ కడప రెండు డిస్టిక్లకు సి అండ్ ఆఫ్ అంటే స్టాకిస్ట్ అన్నట్టు వీళ్ళందరి షోరూమ్లకు సప్లై చేసే సారు కూడా సారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇలాగే ఇంకా డెవలప్ కావాలని. మరి అసలు ఎందుకు ఈవీ వెహికల్ ఎందుకు వాడాలి? ప్రజల్లో ఈ రోజు అవేర్నెస్ వచ్చేసింది, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, పొల్యూషన్ బాగా పెరిగిపోతుంది. చూడండి, ఈరోజు యాక్చువల్గా వర్షాకాలం రాబోయేది చలికాలం, వర్షాకాలం ఎండింగ్ అయ్యి చలికాలం. ఇప్పుడు యాక్చువల్గా వాతావరణం కూల్గా ఉండాలి. చూడండి, ఇంత ఉడకపోత ఎందుకు వస్తుంది అంటే కారణం మనం వాడే వెహికల్స్. మనం వాడే వెహికల్స్ అన్ని పెట్రోల్ డీజిల్ డీజిల్తో నడుస్తున్నాయి. ఆ డీజిల్ పెట్రోల్ అంతా బయటికి రావడం వల్ల ఆ పొల్యూషన్ అనేది వాతావరణంలో కలిసి వాతావరణం వేడెక్కుతుంది. దానివల్ల ఆ గాలి పీల్చుకొని చాలా మంది శ్వాస సంబంధ వ్యాధులతో చనిపోతున్నారు. ఈ రోజు మొన్న హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద సిటీల్లో ఒక వంద మంది చనిపోతే ఏడుగురు పొల్యూషన్ వల్లనే చనిపోతున్నారు, శ్వాస సంబంధ వ్యాధులతో చనిపోతున్నారని WHO హెచ్చరించింది. మన పరిస్థితుల్లో కనుక మనం మార్పు తెచ్చుకోకుంటే, ఇప్పుడున్న జనరేషన్ అందరూ ఎలక్ట్రిక్ వైపు మళ్ళకుంటే, పెట్రోల్ డీజిల్ని తగ్గించకుంటే రేపు ఇంకొక పది సంవత్సరాల తర్వాత నెక్స్ట్ జనరేషన్ చాలా అవస్థలు పడాల్సి వస్తుంది. ముప్పై ఏళ్ళకే నలభై ఏళ్ళకే రోగాలతో బారిన పడాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఒక భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి దేశం మీద గౌరవం ఉంటే మన నెక్స్ట్ తరాలని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరు ఎలక్ట్రిక్ వెహికల్ ప్రమోట్ చేయాలి, ఎలక్ట్రిక్ వెహికల్ వాడాల్సిందే. మనం ఫస్ట్ వాడితే మనం చూసి నలుగురు కొనుక్కుంటారు. కాబట్టి ఈ రోజు దేశ ప్రధానమంత్రి ఈ రోజు ఎలక్ట్రిక్ వెహికల్ వాడండి, పెట్రోల్ టోటల్ పెట్రోల్ డీజిల్ బంద్ చేయాలని చూస్తున్నాడు. ఇక్కడ దేశానికి మొన్ననే నేను ఒక గూగుల్లో సెర్చ్ చేశాను, భారతదేశం క్రూడ్ ఆయిల్ ఎంత కొంటుంది, ప్రతి సంవత్సరం ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలు గల్ఫ్ దేశాలకు, బయట దేశాలకు మన డబ్బంతా తరలిపోతుంది. దానివల్ల మన దేశం అభివృద్ధి చెందలేకపోతుంది. నా చిన్నప్పటి నుంచి మా తాత ముత్తాతల కాంచి భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే చూసాం కాబట్టి అభివృద్ధి చెందిన దేశంగా ఎప్పుడు చూడలేదు. కానీ నెక్స్ట్ పది సంవత్సరాల తర్వాత మనం కూడా పాశ్చాత్య దేశాల తరపున వాళ్ళ వాళ్ళలాగా మనం కూడా అభివృద్ధి చెందిన దేశం భారతదేశం అని చెప్పుకునే రోజు వస్తుంది ఈ పెట్రోల్ డీజిల్ బంద్ చేస్తే. ఈ పెట్రోల్ డీజిల్ వల్ల ఇన్ని రకాల నష్టాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ వచ్చింది. అలాగే ప్రతి సామాన్యుడు ఈ రోజు రో ఒక నెలకు ఐదు నాలుగైదు వేల రూపాయలు పెట్రోల్ ఖర్చు పెడుతున్నారు. ఆ వాళ్ళు సంపాదించే సంపాదనలో fifty percent forty percent petrol కే తగిలేస్తున్నారు. కాబట్టి ఆ డబ్బులు సేవ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు ఈ రోజు ఎలక్ట్రిక్ వెహికల్ కొనాల్సిన అవసరం ఉంది. కాబట్టి అవేర్నెస్ వచ్చి ఈ రోజు మార్కెట్లో ఎలక్ట్రిక్ వెహికల్ హవా స్టార్ట్ అయిపోయింది. రాబోయే పది నుంచి పదిహేను సంవత్సరాల తర్వాత పెట్రోల్ వెహికల్ అనేది కనుమరుగైపోతుంది, పెట్రోల్ డీజిల్ అనేది కనుమరుగైపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. ఒకప్పుడు ఎస్టీడీ బూతులు ఎలా ఉన్నాయో ఈ రోజు కనుమరుగైపోయినాయి. ఈ రోజు స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత. అలాగే ఇది స్కూటర్ కూడా స్మార్ట్ స్కూటర్, స్మార్ట్ ఫీచర్స్ ఉంటాయి. మా ఏడిఎంఎస్ స్కూటర్ నలుగురు కంటే డిఫరెంట్ గా ఇక్కడ ఒక అద్భుతమైన అవకాశం కూడా కల్పిస్తుంది. ఇంత ఎందుకంటే ఏ కంపెనీ అయినా మనం వ్యాపారం చేయాలంటే పెట్టుబడి కూడుకుంటుందండి. వేరే ఇప్పుడు ఓలా ఒక డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలంటే కొన్ని లక్షల రూపాయలు, యాభై లక్షలు, కోటి రూపాయలు పెట్టుబడి పెట్టాలి ఒక ఏరియా డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలంటే. కానీ మన కంపెనీలో ఇందులో కొనుక్కున్న కస్టమర్ని డిస్ట్రిబ్యూటర్గా అవకాశం ఇచ్చి వారికి కూడా ఒక ఉపాధి కల్పించే సిస్టమ్ అనేది ఇందులో తీసుకొచ్చింది. కాబట్టి ఇలాంటి ఇంత మంచి కంపెనీ నేను భారతదేశంలో ఎక్కడా చూడలేదు. అందుకనే ADMS అనేది గత ఐదు సంవత్సరాల్లో ఫాస్ట్గా దూసుకెళ్తున్న కంపెనీ. అతి త్వరలో ఈ కంపెనీ ఖచ్చితంగా టాప్ త్రీ పొజిషన్కి వెళ్ళబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. మీరు డబ్బుని సేవ్ చేసుకోండి ఈ స్కూటర్ వాడుకొని, దాంతోపాటు పర్యావరణం రక్షించండి, మీ మీ పిల్లల ఆరోగ్యాన్ని కాపాడండి. అలాగే దాంతోపాటు దీంట్లో ఆర్థికంగా ఎదిగే అవకాశం కూడా కంపెనీ ఫ్రీగా కల్పిస్తుందండి. ఇందులో బండి కొనుక్కున్న ప్రతి ఒక్కరికి కూడా వ్యాపారం చేసుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. అది ఎలా అనేది మీరు కావాలంటే ఇక్కడ షోరూమ్ వ్యక్తిని, ఆ డిస్ట్రిబ్యూటర్ని కలిస్తే మీకు దాని పూర్తి వివరాలు చెప్తారు. Thank you sir, thank you, thank you.